అభ్యర్థిగా హనుమంతరావు గారు అన్న అనుమతితోటి ఇక్కడ అభ్యర్థిగా నియమించడం జరిగింది. రోహిన్ రెడ్డి గారిని ఆశీర్వదించమని చెప్పి ఈరోజు వేదిక మీద ఉన్న పెద్దలు, యూత్ కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా చాలామంది ఆడపడుచులు వచ్చారు. నేను ఎక్కువ విషయాలు చెప్పదలుచుకోలే. 89లో పెద్దలు హనుమంతరావు గారు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయి ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేసిండు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వివిధ కారణాల చేత అంబర్పేటలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరలేదు. కొంతకాలం బీజేపీ, అదేవిధంగా ఇప్పుడు టీఆర్ఎస్ నాయకులు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇక్కడ పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలేదు. ఈ ప్రాంతంలో బతుకమ్మకుంట పెద్దల హనుమంతరావు గారు కొట్లాడుతున్నప్పుడు మేము కాలేజ్ విద్యార్థులం. ఈ పేదల కోసం వారు ఎంతో కొట్లాడి ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేశారు. ఢిల్లీలో అంబర్పేట అంటే హనుమంతరావు గారు, హనుమంతరావు గారు అంటే అంబర్పేట అని చెప్పి ఇక్కడ మనందరికీ తెలుసు. ఈ ప్రాంతంలో మన సాయి ఫిషర్మెన్ కమిటీ చైర్మన్ కావచ్చు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మోటా రోహిత్ కావచ్చు, లక్ష్మణ్ యాదవ్కు టికెట్ కోసం హనుమంతన్న గట్టిగా పట్టుబట్టిండు. కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల వల్ల లక్ష్మణ్ యాదవ్కు టికెట్ రాలేదు. తప్పకుండా హనుమంతరావు గారి ఆశీర్వాదంతో లక్ష్మణ్ యాదవ్కు రేపు రాబోయే ప్రభుత్వంలో మంచి అవకాశం ఉంటుంది. అదేవిధంగా గంగపుత్రులకు కూడా పార్టీలో మంచి సముచితమైన స్థానం పార్టీ కల్పిస్తుంది. ఎందుకంటే గంగపుత్రులకు బెస్త వాళ్ళకి మనం టికెట్ ఇవ్వలేకపోయినాం. తప్పకుండా పార్టీ ప్రభుత్వంలో బెస్త సోదరులకు, గంగపుత్రులకు సముచితమైన స్థానం ఉంటుంది. అదేవిధంగా మోటా రోహిత్ హైదరాబాద్ నగరంలో ఏ కార్యక్రమం తీసుకున్నా మాకందరికంటే ముందు ఉత్సాహంగా ఉండి ప్రతి కార్యక్రమాన్ని మోటా రోహిత్ యూత్ కాంగ్రెస్ మిత్రులు చేపట్టిండ్రు. తప్పకుండా మంచి భవిష్యత్తు ఉంటుంది. అదేవిధంగా ఉత్సాహంతో పనిచేయాలి. అంబర్పేటలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి. నేను ఇవాళ రాష్ట్రానికి అధ్యక్షుడు అయి ఉండొచ్చు, కానీ నేను బర్కత్పుర చమన్లనే నారాయణగూడలనే పెరిగినా నాకు ఇక్కడ గల్లీ గల్లీ నాకు తెలుసు, ఈడ ఉన్న పరిస్థితులు నాకు తెలుసు. తప్పకుండా అంబర్పేట శాసనసభ నియోజకవర్గాన్ని కాంగ్రెస్ పార్టీ గెలిపించండి. కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా అంబర్పేట అసెంబ్లీని దత్తత తీసుకొని అభివృద్ధి చేస్తాం. ఇక్కడున్న పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టే విధంగా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా, అదేవిధంగా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని, అదేవిధంగా స్టేడియం కట్టే కార్యక్రమాన్ని కూడా హనుమంతరావు గారి సూచన మేరకు తప్పకుండా చేస్తాం. ఈరోజు మీరు ఆలోచన చేయండి. ఇవాళ మధ్యాహ్నం దుబ్బాక శాసనసభ నియోజకవర్గంలో మెదక్ ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి గారు అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి. ఓ గ్రామంలో ఆయన ప్రచారం చేయనికపోతే అక్కడ ఎవరో యువకుడు వచ్చి కత్తితో దాడి చేశాడు. ముఖ్యమంత్రి గారే స్వయంగా ఈరోజు సభలో మాట్లాడుతూ ఆ మొండి కత్తితోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దాడి చేసిరని పచ్చి అబద్ధం చెప్తున్నాడు. ఆ కత్తితో దాడి చేసిన ఆయన బీజేపీ వాడు రఘునందన్ రావు సమక్షంలో బీజేపీలో చేరిండు. ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ కలిసి ఈ ఎన్నికలలో ఓడిపోతున్నామని సానుభూతి కోసం వాళ్ళ అభ్యర్థి మీద కత్తితో, మొండి కత్తితోని దాడి చేయించి అది కాంగ్రెస్ ఖాతాలో రాయాలని చూస్తారు. ముఖ్యమంత్రి గారి దివాలా కోరుతాను అంటే ముఖ్యమంత్రి గారి అభ్యర్థాలకి ఇది పరాకాష్ట. ఇంటెలిజెన్స్ అధికారులు ఉంటారు, దాడి చేసిన మరుక్షణం ముఖ్యమంత్రి గారికి సమాచారం ఇస్తారు. ఎవరి మీద దాడి జరిగింది, ఎవరు దాడి చేసిండ్రు, దాడి చేయడానికి గల కారణాలేంటి, అవన్నీ దాచిపెట్టి వాళ్ళు వాళ్ళు నాటకాలాడి ఒకరి మీద ఒకరు దాడులు చేసుకొని ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని భయపడి ఇద్దరు కలిసి కాంగ్రెస్ పార్టీ మీద కుట్ర చేసిండ్రు. సోషల్ మీడియాలో ఈరోజు రఘునందన్ రావు గారి సమక్షంలో ఆ మొండి కత్తితో దాడి చేసిన ఆయన చేరిన ఫోటోలు బయటకు వచ్చినాయి. ఇట్లాంటి నిజాలన్నీ బయట పెట్టాలి. ఇవాళ కాంగ్రెస్ గెలుస్తుందని, అధికారంలోకి వస్తుందని తప్పుడు ప్రచారానికి ముఖ్యమంత్రి గారే స్వయంగా పాల్పడ్డారు. ముఖ్యమంత్రి గారు తక్షణమే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు క్షమాపణ చెప్పాలి. కాంగ్రెస్ ఎప్పుడు కూడా హింసను ప్రోత్సహించదు. మేము మహాత్మా గాంధీ గారి సిద్ధాంతాలతో శాంతియుతంగా ఈ దేశానికి స్వతంత్రాన్ని సాధించిన వాళ్ళము. ఈరోజు శాంతి అంటేనే కాంగ్రెస్ పార్టీ. శాంతి కోసం ఈ దేశంలో ఇందిరాగాంధీ గారు ప్రాణాలు అర్పించారు, మహాత్మా గాంధీ గారు ప్రాణాలు అర్పించారు, రాజీవ్ గాంధీ గారు ఈ దేశంలో శాంతిని నెలకొల్పడానికి ప్రాణాలు అర్పించారు. వాళ్ళ వారసులుగా హనుమంతన్న యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడి నుంచి మొదలు పెడితే పిసిసి అధ్యక్షుడిగా, ఏఐసిసి సెక్రటరీగా జాతీయ స్థాయిలో ఎన్నో ఉద్యమాలు చేశాడు. ఏ ఉద్యమంలో కూడా ఎంత కోపం వచ్చినా, ప్రభుత్వం ఎంత తప్పులు చేసినా హింసను ప్రోత్సహించలేదు. మేము ఇవాళ ప్రజలకు శాంతియుతంగా పోరాటం చేసేది నేర్పింది కాంగ్రెస్ పార్టీ. అందుకే ఇవాళ దుర్మార్గుడైన కేసీఆర్ ఓటమి భయంతో పిరికి పందలాక దుబ్బాకలో జరిగిన మొండి కత్తి దాడి కాంగ్రెస్ మీద నెట్టాలని చూస్తుండూ. ఇట్లాంటి కుట్రల కుతంత్రాలను మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ముఖ్యంగా యూత్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తిప్పికొట్టాలి. ఇట్లాంటి అబద్ధాల ప్రచారాలను మనం ఎంబడే ఖండించాలి. నేను అధికారికంగా పిసిసి అధ్యక్షుడిగా ముఖ్యమంత్రి గారికి సవాల్ విసురుతున్నా, నీ చేతనైతే నిరూపించు, మొండి కత్తితోని ప్రభాకర్ రెడ్డి మీద దాడి చేసినోడు బీజేపీ కార్యకర్త. బీజేపీ మీరు ఒక్కటే, మీరు ఇద్దరు కలిసి కాంగ్రెస్ మీద కుట్ర చేస్తున్నారు. ఈ కుట్రల్ని తిప్పి కొడతాం. అదేవిధంగా అంబర్పేటలో కాంగ్రెస్ పార్టీని డాక్టర్ రోహిన్ రెడ్డిని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. హైదరాబాద్ నగరంలోనే మొట్టమొదటి కార్యకర్తల సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి.